కర్ణాటకలో కుటుంబ వివాదంతో మనస్తాపం చెందిన ఒక మహిళ తన నలుగురు పిల్లలతో కలిసి కాలువలోకి దూకి ఆత్మహత్యకు ప్రయత్నించింది. నలుగురు పిల్లలు నీటిలో మునిగిపోగా తల్లిని స్థానికులు రక్షించారు. అవును, ఇక వివరాల్లోకి వెళితే నిందితుడు లింగరాజు నాటకం కారణంగా తను రక్ష, హసేన్ మరియు హుస్సేన్ పిల్లలు విషాదకరమైన మరణాలను చవిచూశారు. లింగరాజు భార్య భాగ్య ప్రమాదం నుంచి తప్పించుకుని ఆసుపత్రిలో చికిత్స పొందుతోంది. వారు తమ బంధువుల ముందు ఈ సంఘటనను వివరించారు. ఈసారి ఆమె భర్త నిజస్వరూపం బయటపడింది. ఆ స్త్రీ ఏం చెప్పిందంటే, నేను ఇంట్లో చనిపోవడానికి నా భర్త లింగరాజు 3 రోజుల క్రితం విషం తెచ్చాడు. అతను పిల్లలకు విషం ఇచ్చాడు. ఇంట్లో ఉన్న విషం మొత్తం తాగితే అందరికీ తెలుస్తుందని భావించి వారిని బయటకు తీసుకొని వెళ్ళాడు. తర్వాత అతను కాలువలో దగ్గరికి వెళ్ళి ముందుగా ఇద్దరు పిల్లలను తోసేశాడు. ఆపై అతను ఇద్దరు పిల్లలను మరియు నన్ను కాలువలోకి తోసేశాడు. నేను నా భర్తను చాలా నమ్మాను. నేను దేవుడి కంటే ఎక్కువగా నా భర్తనే నమ్మాను. అయితే ఆ మహిళ తనను మోసం చేశాడని చెబుతూ కన్నీరు మున్నీరైంది. విజయపుర జిల్లాలోని నిడగుండి తాలూకాలోని బెనాల్ సమీపంలోని ఆల్మట్టి నది ఎడమ ఒడ్డున ఉన్న ప్రధాన కాలువలో ఈ సంఘటన జరిగింది. ఒక తల్లి తన నలుగురు పిల్లలను కాలువలో పడవేసి ఆత్మహత్యకు ప్రయత్నించిన ఘటన. మరణించిన పిల్లలు కొల్హార తాలూకాలోని తెలగి గ్రామానికి చెందిన తను లింగరాజు భజంత్రి వయసు 5 సంవత్సరాలు, రక్షా లింగరాజ భజంత్రి వయసు 3 సంవత్సరాలు, హసన్ లింగరాజ భజంత్రి మరియు హుస్సేన్ లింగరాజ భజంత్రి 13 నెలల పాప. నలుగురు పిల్లల తల్లి భాగ్య భజంత్రిని స్థానికులు రక్షించారు. కుటుంబ కారణాల వల్ల ఈ ఘటన జరిగినట్లు తెలుస్తుంది. చాలా రోజులుగా భాగ్య భర్త లింగరాజు అతని తోబుట్టుల మధ్య ఆస్తి విషయంలో వివాదం నెలకొంది. లింగరాజు తోబుట్టువులు ఆ ఆస్తిలో ఒక్క పైసా కూడా ఇవ్వవద్దని చెప్పారు. అదేవిధంగా ఈరోజు కూడా ఒక పోరాటం జరిగింది. గొడవ తర్వాత వారు ఇంటి నుండి తెలగకి బయలుదేరినప్పుడు లింగరాజు ద్విచక్ర వాహనం కాలువ దగ్గర పెట్రోల్ అయిపోయింది. అప్పుడు లింగరాజు పెట్రోల్ పోయించడానికి కొద్ది దూరం వెళ్తుండగా ఆమె భర్త లింగరాజు భాగ్య పిల్లలతో కలిసి కాలువలోకి దూకిందని కన్నీళ్లతో నటించాడు. అయితే ఆ భార్య తన బతికి ఉన్న భర్త నాటకాన్ని బయటపెట్టింది.
భాగ్యశ్రీ భర్త లింగరాజు కూడా అప్పు తీసుకున్నాడని, తన అప్పు తీర్చమని తల్లిదండ్రులను కోరాడని, కానీ వారు నిరాకరించడంతో వేరే చోట పనికి వెళ్ళాలని ప్లాన్ చేసుకున్నాడని కూడా చెబుతున్నాడు. ఈరోజు పౌర్ణమి కాబట్టి వాళ్ళు గుడికి వెళ్తున్నారు. ఈ సమయంలో ఆల్మట్టిలోని ఎడమ గట్టు కాలువ వద్ద బైక్ పెట్రోల్ అయిపోయిందని లింగరాజు పెట్రోల్ పోయించడానికి తన భార్యను పిల్లలను ఇంట్లోనే వదిలేసి వెళ్ళాడు. అతడు పెట్రోల్ పోయిస్తుండగా ఈ ప్రమాదం జరిగింది. లింగరాజు భజంత్రి తెలగి గ్రామ పంచాయతీ సభ్యుడు. ప్రతి సంవత్సరం మొహరం పండుగ సందర్భంగా అలాయిని మోసే లింగరాజు తన పిల్లలకు హసన్ మరియు హుస్సేన్ అనే దేవుడి పేరు పెట్టాడని చెబుతారు. అతను దాదాపుగా 50 లక్షల అప్పు కూడా తీసుకున్నాడని తెలిసింది. మరియు లింగరాజు మరియు అతని భార్య భాగ్యశ్రీ రుణం చెల్లించడానికి భూమిలో తమకు వాటా ఇవ్వాలని అడిగారు. నిన్న ఇంట్లో జరిగిన గొడవ కూడా కారణం అదే, అందువల్లే అని అంటున్నారు. తండ్రి చేసిన అప్పులకు నలుగురు చిన్నారులు బలి కావడం నిజంగా చాలా బాధాకరం. ఫ్రెండ్స్, ఈ ఘటన గురించి మీరేమనుకుంటున్నారు మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మరియు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మీరు మా ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.